రాను రాను మనుషుల్లో పెరిగిపోతున్న స్వార్థం చూస్తుంటే బాధ అనిపిస్తున్నది. ఎప్పుడైనా మన ఊళ్ళల్లో ఏమైనా యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి, అంటే ఏమైనా లోడ్ తీసుకెళ్తున్నాయి, సామాన్ తీసుకెళ్తున్నాయి, మెయిన్గా లారీలో యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. మనం ఏం చేయాలి? ఆ లారీలో ఉన్న డ్రైవర్ ఎట్లున్నాడు, క్లీనర్ ఎట్లున్నాడు, వాళ్ళు ఏమైనా హెల్ప్ కోసం చూస్తున్నారా, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దామా, పోలీసులకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇద్దామా, ఇది కదా మనం చేయాల్సిన పని. బట్ మనం ఏం చేస్తున్నాం? ఆ లారీలో ఏ లోడ్ ఉందో అది తీసుకుని వెంటనే ఇంటికి ఎత్తుకెళ్ళిపోవాలి, ఇదే మన టార్గెట్ అంతే. ఎన్ని చూడట్లేదు మనం. సపోజ్ టమాటాలను తీసుకెళ్తున్న లారీ ఒకటి బోల్తా కొడుతుంది, మనం టమాటాలు ఎత్తుకెళ్తాం. నూనెని తీసుకెళ్తున్న లారీ ఒకటి బోల్తా కొడుతుంది, మనం నూనె ఎత్తుకెళ్తాం. అట్లనే ఇంకోటి ఏదైనా, ఇప్పుడు రీసెంట్గా నిన్న తెలంగాణ లక్షెట్టిపేట దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది. రెండు లారీలు ఎదురెదురుగా వచ్చి ఢీకొన్నాయి. అందులో ఒక లారీలో సబ్బుల లోడు ఉంది, సబ్బులతో వెళ్తుంది ఆ లారీ. అప్పుడు ఈ విషయం తెలియగానే స్థానికులు అక్కడికి వచ్చేసారు. వచ్చిన తర్వాత మరి ఎవరికైనా దెబ్బలు తాకాయా, మరి డ్రైవర్ ఎట్లున్నాడు, క్లీనర్ ఎట్లున్నాడు, వాళ్ళకైనా మరి తీసుకెళ్దామా ఎక్కడికైనా హాస్పిటల్కి, లేకపోతే పోలీసులకు చెప్దామా అని చూడకుండా వెంటనే ఇంకా వచ్చేసారు. అన్ని ఆ సబ్బులు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. దాంట్లో ఇంకా పోటీ, నీకెన్ని సబ్బులు నాకెన్ని సబ్బులు అని మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోయారు. అట్లీస్ట్ ఒక్కళ్ళన్నా మరి లోపల డ్రైవర్ ఎట్లా ఉన్నాడు, క్లీనర్ ఎట్లున్నాడు, ఇంకెవరన్నా ఉన్నారా, వాళ్ళకి ఏమన్నా అయిందా, మరి ఏమన్నా హాస్పిటల్ తీసుకెళ్దామా, ఏమన్నా హెల్ప్ చేద్దామా, ఇవన్నీ ఏం లేవు. ఎప్పుడు ఈ లోడ్ అంతా తీసుకొని మన ఇంటికి ఎత్తుకెళ్ళిపోదాం, వాడు తీసుకున్న దానికన్నా మనం ఇంకొక రెండు సబ్బులు ఎక్కువ తీసుకుందాం. ఈ కాంపిటీషన్ నడిచింది నిన్న. ఎంత దారుణం ఇది. ఒకవైపు ఏమో మనుషుల ప్రాణాలు పోతూ ఉంటే మరోవైపు మనం ఇంత స్వార్థంగా ఆలోచిస్తామా? ఇక్కడ ఇంకొకటి, ఆ లోడు ఎవరిదో వ్యాపారిదై ఉంటుంది కదా, ఆయనకెంత నష్టం. ఇక్కడ ఏదో పాపం యాక్సిడెంట్ అయింది, ఆ లారీ తుక్కు తుక్కు అయింది, ఒక మనిషి చచ్చిపోయాడు, లోడ్ అన్నా వాళ్ళకి మిగలద్దా, అదెంత లాస్. అదే వ్యాపారం మన చేతిలో ఉంటే మనకు కూడా ఎంత బాధపడతాం మనం అని మీకు గుర్తుండే ఉంటుంది. ఒకసారి టమాటాలకు భారీ ధర పలికినప్పుడు ఎక్కడో టమాటాల లారీ బోల్తా పడ్డది మన తెలుగు రాష్ట్రాల్లోనే. అప్పుడు దాని ఓనర్ వెంటనే పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. వెంటనే పోలీసులు వచ్చి టమాటాలకు కాపలా కాశారు. ఎందుకంటే అక్కడ లక్షలు పలుకుతుంది అప్పుడు టమాటా. మరి ఆ పంట పోతే ఆయన లాస్ అయిపోతాడు. మనకు అట్లాంటివి ఏముండవు. ఓ పక్క వ్యాపారి బాధపడతాడు, ఓ పక్కనేమో లారీ డ్రైవరు ప్రాణాలు కోల్పోతాడు, క్లీనర్ గాయాల పాలవుతాడు. ఇవేమి మనకొద్దు. మనకు కావాల్సింది ఏంటంటే ఏదన్నా ఫ్రీగా వచ్చిందంటే ఎత్తుకొని వెళ్ళిపోవడమే. ఎట్లా, ఎందుకు, ఎంత దారుణం ఇది. వద్దు ఇట్లాంటి. ఎప్పుడైనా యాక్సిడెంట్ అయిందంటే అందులో ఎవరు ఉన్నారో చూద్దాం, ఏమైనా సాయం చేయొచ్చా అని ఆలోచిద్దాం, వీలైతే చేద్దాం. సరే లాస్ట్ లాస్ట్ ఏదైనా దొరికితే కొంచెం ఎత్తుకుపోండి, కానీ అంతకు ముందు ఎవరికన్నా సాయం చేద్దామా చూడండి. ఏదైనా ప్రాణాల్ని బతికించే అవకాశం మనకుంటుంది. దయచేసి ఒక్కసారి మానవత్వం అన్నది ఒకటి ఉందని గుర్తుంచుకోండి ప్లీజ్.